అందరికీ నమస్తే అండి. ఈరోజు హెల్తీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. బీరకాయ గుత్తి కూర చేసుకుందాము. ఇది చాలా ఈజీ అండ్ హెల్తీ రెసిపీ అండి. దీనికి ఫస్ట్ మనము 3 బీరకాయలు తీసుకుందాము. ఇవి మొత్తం శుభ్రంగా కడిగేసి చివర్లు కట్ చేసి పై చెక్క అంతా తీసేద్దామండి. ఈ బీరకాయలో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంటుంది. సో బరువు కూడా తగ్గుతారు. ఇవి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి ఒక పక్కన పెట్టేద్దాము. వీటిని మళ్ళీ గుత్తుల్లో కట్ చేసుకోవాలండి. ఇందులో విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా ఉంటాయి. Vitamin A, C, iron, magnesium, vitamin B6 కూడా ఉంటుంది. ఈ బీరకాయ కూర వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయండి. హార్ట్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది ఇందులో. సో బాడీకి కూడా చల్లదనం ఇస్తుందండి ఇది. డాక్టర్స్ చెప్పిన బెస్ట్ న్యూట్రిషన్ ఫుడ్లో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంటుందండి. పచ్చానికి మంచి కూర ఇది. ఇప్పుడు ఉల్లిపాయలు 6 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేద్దాం. మామూలుగా కూడా వేసేయచ్చండి, కానీ ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే బాగా కలిసిపోతుంది కూరలోని. ఇప్పుడు సరిపడా సాల్ట్, కారం కూడా వేసేయాలి. వేసి ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా మొత్తం కలిపేయాలి. ఇది చాలా ఈజీ అండి. మనకి ఎక్కువ పని ఉన్నప్పుడు ఇది ఇలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేస్తే అయిపోతుంది కూర. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇదంతా కూడా మనం బీరకాయ గుత్తుల్లో పెట్టేద్దామండి. పెట్టేసి ఒక బౌల్లో పెట్టేద్దాము. ఆది కావ్యం అనే పేరు కలిగిన కావ్యము శ్రీమద్ రామాయణం అండి. వాల్మీకి మహర్షిని రామాయణం రచించమని బ్రహ్మదేవుడు ఆదేశించారండి. సరే అండి, ఇప్పుడు మొత్తము కూర అంతా రెడీ చేసాం మనము. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసి ఇందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. మీరు చూస్తున్నారు కదా, ఎక్కువ ఆయిల్ వేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసేసి పసుపు కూడా కొంచెం వేద్దాము. నెక్స్ట్ కరివేపాకు వేసి మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు బీరకాయ ముక్కలు ఇందులో వేసేసి ఒక్కసారి కలిపేసి కొంచెం వాటర్ కూడా వేసి మూత పెట్టేద్దామండి. ఇంకంతే, ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇంకా కూర అయిపోయినట్టేనండి. చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. పూర్వకాలంలో గురు శిష్య సంబంధం ఏ విధంగా ఉండేదో తెలుసా అండి? గురువు దగ్గరకు శిష్యులు వచ్చేవారు కాదు. శిష్యుడు ఉత్తముడైతే మాత్రం ఆయన దగ్గరికే గురువు వెళ్ళేవారండి. అలాగే వాల్మీకి వద్దకు నారద మహాముని వచ్చారు. శ్రీరాముని వద్దకు విశ్వామిత్రుడు వచ్చారు. హనుమంతుని వద్దకు శ్రీరాముడు వెళ్ళారండి. శ్రీమద్ రామాయణంలో 6 పూర్వకాండలు, ఒక ఉత్తరాఖండ ఉన్నాయండి. మొత్తం 7 కాండలు ఉన్నాయి. ఆ పూర్వకాండలు ఏంటంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ అండి.
నెక్స్ట్ ఉత్తరాఖండ ఒకటి ఏడవది. చూస్తున్నారు కదా, కూర కూడా మగ్గుతోంది. ఇంక అంతేనండి, ఇదంతా దగ్గర పడ్డాక ఇంక తీసేయడమే, ఇంక అయిపోయినట్టే కూర. చాలా ఈజీ ఇది. సరేనండి, శ్రీమద్ రామాయణానికి 2 పేర్లున్నాయి. అది ఒకటి రావణవధ, 2 సీత చరిత్ర అండి. ఇవన్నీ కూడా నోట్ చేసుకొని పిల్లల్ని అడుగుతూ ఉండండి. చూసారు కదా, కూర కూడా మగ్గిపోయింది. చాలా ఈజీగా ఉంది కదండి. మనకి ఇంట్లో ఎక్కువ పని ఉన్నప్పుడు ఈ కూర చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. సో ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ గోదావరి అమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. Thank you.